kandhi saaguకు మేలైన రకాలేంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. దానికంటే ముందు మీరు Raithu Khosam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. రైతుకు సంబంధించిన అన్ని వీడియోలు కూడా ఇందులో పోస్ట్ చేయడం జరుగుతుంది. తెలుగు రాష్ట్రాల్లో సాగు చేసే పప్పు దినుసుల్లో కంది ఒకటి. తెలంగాణ రాష్ట్రంలో సుమారుగా 3,85,000 హెక్టార్స్లో ఈ విస్తీర్ణంలో ఈ పంటను సాగు చేస్తున్నారు. ముఖ్యంగా వికారాబాద్, నారాయణపేట, సంగారెడ్డి, ఆదిలాబాద్, కొమరంభీం, ఆసిఫాబాద్, రంగారెడ్డి, జోగులాంబ, గద్వాల్ మరియు మహబూబ్ నగర్ జిల్లాలో ఈ పంటను ఎక్కువగా సాగు చేస్తున్నారు. ఏ నెలల్లో పండిస్తే మంచిది అంటే ఎర్ర చర్మ నేలలు, ఇంకా నల్లరేగడి నేలలు, మురుగు నీరు పోయే వసతి గల నేలలకు సాగుకు అనుకూలంగా ఉంటాయి. చౌడు నేలలు మరియు నీటి ముప్పునకు గురయ్యే నేలలు పనికిరావు. మరి కంది పంటలు ఏ కాలంలో వేస్తే బాగుంటాయి అంటే కంది పంటను ఖరీఫ్ మరియు రబీలో పండించవచ్చు. ఖరీఫ్లో రకాన్ని బట్టి 150 నుంచి 180 రోజుల వరకు, రబీలో 130 నుంచి 140 రోజుల వరకు పంట కాలం కలిగి ఉంటుంది. అనుకూలమైన సమయం వచ్చేసి ఖరీఫ్కి వచ్చేసి జూలై నెలలో విత్తుకోవచ్చు. అలాగే ఆగస్టు 15 వరకు కూడా మొక్కల సంఖ్య పెంచి దగ్గర అచ్చులో వేసుకోవచ్చు. రబీలో చూసుకుంటే 15 సెప్టెంబర్ నుంచి 15 అక్టోబర్ వరకు విత్తుకోవచ్చు. మరిన్ని అప్డేట్స్ కోసం మన Raithu Khosam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.